అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఎలాంటి sambar పౌడరు అలాంటివి ఏమీ లేకుండా పాతకాలం పద్ధతిలో ఇలా దోసకాయ sambar చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఇంత టేస్టీగా చేయొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇక్కడ నేను ముప్పావు కప్పు కందిపప్పు తీసుకున్నాను, ఒక పావు కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఇలా రెండు కలిపి తీసుకోవాలండి, అలాగైతేనే రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. పప్పు వేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కున్నాను. ఇలా కడుక్కున్న తర్వాత దీంట్లో రెండున్నర కప్పులు నీళ్ళు వేస్తున్నానండి. నేనైతే నాకు కరెక్ట్గా సరిపోయినాయి. మీరు ఉడికేదాన్ని బట్టి చూసుకొని వేసుకోవచ్చు. రెండున్నర కప్పులు నీళ్లు వేసుకొని ఒక ఐదు విజిల్స్ అయినా ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. అలాగైతేనే పప్పు మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగంత చింతపండు తీసుకొని మీ పులుపుకు తగినంత తీసుకోవాలండి. నేనైతే ఇంత తీసుకున్నాను. తీసుకొని ఒకసారి కడుక్కొని నీళ్లు వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక దోసకాయ తీసుకున్నానండి, ఇంత సైజ్ది. ఇది నేను మొత్తం వేశాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక రెండు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగంత కరివేపాకు, ఒక మూడు రెబ్బలంతా కరివేపాకు, ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ అంతలోపు ఈ పప్పు ఉడికిపోయిందండి. ఈ పప్పు ముందుగా పొయ్యి పైన పెట్టేసి ఆ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే తొందరగా అయిపోతుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా పప్పు ఉడికిన తర్వాత ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ పప్పు గుత్తితోని ఈ పప్పుని మెదుపుకోవాలి. అలాగైతే చక్కగా మెదుగుతుంది. చూడండి ఎంత పేస్ట్ లాగా వచ్చిందో. ఇప్పుడు అది మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి పెద్ద గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. వేసుకొని కొద్దిగంత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు ఇవి వేస్తున్నానండి నేనైతే. వేసుకొని ముందుగా వీటిని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఆ మూడు వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఈ మూడు కొద్దిగా వేగాలండి. కొద్దిసేపు వేగితే సరిపోతుంది, ఎక్కువ ఏం వేగని అవసరం లేదు. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము దోసకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు గిన్నె వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుందండి. ఇది కొద్దిగా ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనము దీంట్లో పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది ఇంట్లోనే చేసుకుందండి, మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేయండి పసుపుది కూడా. నేనైతే దీంట్లో కారం పొడి ఒకటిన్నర టీ స్పూను కారం పొడి వేసానండి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఉప్పు అనేది ఒక వన్ టీ స్పూనే ఇప్పుడు వేసుకోవాలండి, తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇలా ఉప్పు ఇప్పుడు వేసుకొని చేసుకోవడం వల్ల ముక్కలు అనేది చప్పగా ఉండకుండా చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఫ్రై అవుతుంటే కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రై అవుతుంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత ఇది మనం చింతపండు రసం తీసి వేసుకోవాలి. అలాగే మనం పప్పు మెదుపుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో నీళ్ళు వేసి పెట్టానండి కొద్దిగా, ఆ పప్పుది కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. మళ్ళీ నేను రెండు టీ స్పూన్లు ఉప్పు వేసాను. అలాగే కొద్దిగా బెల్లం ముక్క వేసానండి. ఈ బెల్లం వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. కొద్దిగానే వేసుకోండి, మీ టేస్ట్ తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకోవాలి. మనం చారు ఉడికించుకోవటానికి నీళ్లు ఎక్కువగా వేసుకొని మరిగించుకోవాలి చక్కగా. ఆ చారు మరుగుతుంటే ఇక్కడ ఒక చిన్నది రోలు తీసుకొని ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇలా పొట్టుతోనే తీసుకోండి. ఒక వన్ టీ స్పూన్ వరకు పచ్చి జీలకర్ర నేనండి, ఇది వేయించింది కాదు, పచ్చి జీలకర్ర ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు రెబ్బలంతా కరివేపాకు వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి, మెత్తగా దంచుకోకండి. ఇలా రోట్లు దంచితేనే బాగుంటుంది. ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని అది పక్కన పెట్టుకోవాలి. ఈ చారు అనేది చక్కగా మరగాలండి. ఒక పది పదిహేను నిమిషాలు మరిగించుకోవాలి ఈ చారుని. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. అలాగే ఆ దోసకాయ ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి. ఇలా ఒక పది పదిహేను నిమిషాలు మరిగిన తర్వాత లాస్ట్లో ఒక ఐదు నిమిషాలు అయితే దింపుతామనంగా మనము దంచుకున్నాం చూడండి, ఆ మసాలా వేసుకోవాలి. ఇది ఒక్కటి వేసి చూడండి, ఎలాంటి మసాలాలు అవసరం లేదు. ఈ చారు స్పెషల్గా అవుతుందండి, అంత రుచిగా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి మసాలాలు లేకుండా అసలు ఇలా ఇంట్లో ఒక్కసారి చేసి పెట్టారంటే బయట ఎప్పుడు sambar అలాంటివి ఏమి తినరండి, ఇంట్లోనే ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.